Hi friends, welcome to my channel. శివ గురించి నిజం తెలుసుకొని బాలుని క్షమాపణ అడిగిన మీనా, మళ్ళీ ఇండియాకి తిరిగి వచ్చిన కల్పన, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక బాలు అయితే మీనాని అన్న మాటలకి తను కూడా బాధపడుతూ ఉంటాడు. మీనాతో మాట్లాడాలని మీనాకి హల్వా మల్లెపూలు అయితే తీసుకువెళ్తాడు. అప్పుడు ఇక మీనా కూడా బాలుకి సారీ చెప్పాలని తను కూడా బాలుకి ఇష్టమైన వంటలన్నీ కూడా వండుతుంది. అప్పుడు ఇక బాలు ఇంటికైతే వస్తాడు. వచ్చిన తర్వాత ఇక రవి, శృతి ఇద్దరూ కూడా కిందకి వస్తారు. అప్పుడే రవి అయితే బాలు చేతిలో హల్వా మల్లెపూలు చూసి అప్పుడే ఇక శృతిని కూడా సైగ చేసి చెప్తాడు. ఇక మీనా దగ్గరికి వెళ్ళి శృతి అయితే అంటూ ఉంటుంది, మీనా నీకోసం బాలు ఏం తెచ్చాడో తెలుసా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక మీనా అయితే నా కోసం ఏం తెస్తారులే అని మీనా అయితే అంటూ ఉంటుంది. అన్నయ్య నీకోసం ఈరోజు వదిన ఎన్ని వంటలు వండిందో తెలుసా, నీకు ఇష్టమైన అన్నీ కూడా వండింది అని రవి అయితే చెప్తూ ఉంటాడు. తను నా కోసం ఎందుకు వండుతుంది, నాకన్నా తనకి వాళ్ళ తమ్ముడే ఎక్కువ అని బాలు అంటాడు. అప్పుడు ఇక రవి, శృతి ఇద్దరూ కూడా, మీరిద్దరూ కూడా ఒకరంటే ఒకరికి ప్రాణం, కానీ ఇప్పుడు మాత్రం మీ ప్రేమని బయట పెట్టుకోలేకపోతున్నారు. వదిన నీకోసం నువ్వు కోపంగా ఉన్నావని కూల్ చేయడానికి అన్నయ్య మళ్ళీ పూలు తీసుకొచ్చాడు. నువ్వు అన్నయ్యని కూల్ చేసి మాట్లాడడానికి అన్నయ్యకి ఇష్టమైన అన్నీ వండావు. ఇక మీ ఇద్దరి మధ్య గొడవ అనేది పూర్తిగా తొలగిపోయి మీ ఇద్దరు ఒక్కటైపోయినట్టే. ఒకరికొకరు సారీ చెప్పుకొని ఇక ఇద్దరు కూడా సంతోషంగా ఉండండి అని అంటూ ఉంటాడు రవి. శృతి కూడా అలాగే చెప్తుంది. అప్పుడే ఇక బాలు అయితే తీసుకువచ్చిన స్వీట్ని అయితే మీనాకి ఇస్తాడు. అలాగే బాలుకి దగ్గరుండి తనే వడ్డిస్తూ ఉంటుంది మీనా. ఇదంతా చూసి ప్రభావతి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. వీడేంటి రోజూ కూడా తాగొస్తాను, నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను, తాగొచ్చి నాకు నీ నచ్చినట్టు నేనుంటాను, నీతో నాకు సంబంధం లేదు అని అంత గట్టిగా చెప్పాడు. ఇప్పుడేమి పెళ్ళాం వడ్డిస్తుంటే చక్కగా తినేస్తున్నాడు అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక ప్రభావతిని చూసి బాలు అయితే, ఏంటి ప్రభావతమ్మ, మేమిద్దరం గొడవ పడుతూ ఉంటే చూసి ఆనందించావు, ఇప్పుడు మేమిద్దరం కలిసిపోయామని ముఖం మార్చుకున్నట్టున్నావేంటి అని అడుగుతూ ఉంటాడు బాలు. నేనేమి ముఖం మార్చుకోలేదు, నేను బానే ఉన్నాను అని ప్రభావతి అంటూ ఉంటుంది. ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోయే సమయం దగ్గర పడిందని ఎవరో నాతో అన్నట్టు గుర్తత్తయ్యా అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక బాలు అయితే, నువ్వు ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతావని అన్నారా, ఎవరు మీనా అని అడుగుతూ ఉంటే, అంటే మీరు తాగొచ్చారు, నా చేత్తో ఏం వండినా ఏమి ఇచ్చినా తీసుకోనని చెప్పారు. అప్పుడు కొంతమంది పాపం మన ఇద్దరం విడిపోతామని, నేను మా పుట్టింటికి వెళ్ళి ఏడుస్తూ ఉంటానని చాలా అంటే చాలా ఆనందపడ్డారులేండి ఇప్పుడు అది కాస్త తారుమారైపోయింది అని అంటూ మీనా అయితే ప్రభావతిని చూసి అంటూ ఉంటుంది. ఓహో, అక్కడి వరకు ఊహించేసుకున్నారనమాట. ఏదో చిన్న చిన్న గొడవలే తప్ప మేము ఈ జన్మలో విడిపోము. చెప్పు మీనా, ఈసారి నీ గురించి నా గురించి తప్పుగా మాట్లాడని వాళ్ళకి గట్టిగా సమాధానం చెప్పే. మొగుడు పెళ్ళాలన్నాక ఇలాంటివి చిన్న చిన్న తగాదాలు వస్తూ ఉంటాయి, కలిసిపోతూ ఉంటాము, అంతే తప్ప విడిపోయే పరిస్థితి ఎందుకు వస్తుంది అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక ప్రభావతి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. భోజనం చేసి బాలు కూడా బయట అయితే వెళ్తాడు. బయటికి వెళ్ళాక తన ఫోన్ అయితే రింగ్ అవుతూ ఉంటుంది బాలుది. అప్పుడే ఇక మీనా అయితే ఫోన్ రింగ్ అవుతుందని రాజేష్ ఫోన్ చేస్తున్నాడని, రాజేష్ అన్నయ్య ఫోన్ చేస్తున్నాడే అని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇక అవతల బాలు మాట్లాడుతున్నాడో లేదో చూసుకొని రాజేష్ అయితే బాలుయే అనుకొని మీనాతో అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఏంట్రా బాలు, ఏం చేశావు, మీనా సిస్టర్తో మాట్లాడావా అని అడుగుతూ ఉంటాడు రాజేష్ అయితే. మీనా చాలా అమాయకురాలురా, అటు పుట్టిల్లు కావాలి, నువ్వంటే తనకు ప్రాణం. శివ గురించి పూర్తిగా నువ్వు చెప్పలేదు కదా, వాడు చేసిన తప్పు మీనాకి తెలిస్తే అస్సలు కూడా తట్టుకోలేదు. అందుకని మీ అత్తగారు సిస్టర్ ఇద్దరూ కూడా తట్టుకోలేరనే కదా నువ్వు ఆ నిజాన్ని నీ మనసులోనే దాచుకున్నావు. అయినా కానీ ఆ శివకి అస్సలు కూడా భయం లేదు, వాడే అంతా కూడా చేస్తున్నాడు అని రాజేష్ అయితే అంటూ ఉంటాడు. సరేరా నేను ఉంటాను, మా ఆవిడ తెగ ఫోన్ చేస్తుంది అని ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత ఇక మీనా ఆ ఫోన్ విని షాక్ అయిపోతూ ఉంటుంది. అసలు ఏం జరుగుంటుంది, నాకేమీ అర్థం కాలేదు, అసలు ఏం జరిగిందో, శివ అంత పెద్ద తప్పు ఏం చేశాడో వాణ్ణి అడుగుతాను అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక మీనా అయితే శివ దగ్గరికి అయితే వెళ్తుంది. శివ దగ్గరికి వెళ్ళి మీనా అయితే అడుగుతూ ఉంటుంది, రే అసలు బావకి నీకు ఎందుకు గొడవ జరిగింది, బావ నీ మీద ఎందుకంత కోపంగా ఉన్నాడు, అసలు కారణం ఏంటి అని అడుగుతూ ఉంటే, తెలుసుగా అక్క, మళ్ళీ కారణం అడుగుతావేంటి, గుణతో నేను పనిచేస్తున్నానని, గుణాన్ని వదిలి రావడం లేదని మీ ఆయన నాతో గొడవ పెట్టుకున్నాడు అని అంటూ ఉంటాడు శివ అయితే. అప్పుడే ఇక మీనా అయితే, లేదురా, ఆయన నువ్వు కేవలం గుణ దగ్గర పనిచేస్తున్నావని, గుణ దగ్గరే ఉంటున్నావని నిన్ను కొట్టలేదు, ఏదో బలమైన కారణముంది చెప్పు అని అడుగుతూ ఉంటే, వెళ్ళి మీ ఆయన్ని అడగొచ్చు కదా అని అంటూ ఉంటాడు శివ. ఆయనే చెప్తే నీ దాకా నేనెందుకొచ్చి అడుగుతాన్రా, నిజం చెప్పు, చెప్తావా లేదా అని అడుగుతూ ఉంటే, లేదక్క, నాకేం తెలీదు అని శివ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మీనా అయితే శివ చేతిని తన తల మీద పెట్టుకుని, ఇప్పుడు చెప్పరా నిజం, అసలు ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది మీనా. ఒక్కసారే శివ మీనా చేసిన పనికి షాక్ అయిపోతూ ఉంటాడు. అక్క ఏం చేస్తున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటే, చెప్పరా అసలు ఏం జరిగిందో నిజం చెప్పు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక శివ అయితే అది అది అని తడబడుతూ ఉంటాడు. నిజం చెప్తావా లేకపోతే నేను చచ్చినంత ఒట్టే, నిజం చెప్పు అని అడుగుతూ ఉంటుంది దబాయించి. అప్పుడే శివ అయితే అది ఇంకో కారణం ఉందక్క అని అంటూ ఉంటాడు. ఏంటా కారణం అని అనగానే, అంటే ఆ రోజు నన్ను అమ్మని అందరినీ కూడా ఇంటికి పిలిపించి వాళ్ళ ఇంట్లో పోయిన డబ్బులకి నేనే కారణమని మన కుటుంబాన్ని అవమానపరిచి మన మనసుల్ని ఎంతో బాధ పెట్టింది మీ అత్తగారు. అందుకని ఆవిడకి కూడా అంతే టార్చర్ ఉండాలని, తను కూడా అంతే బాధపడాలని తను 1,00,000 రూపాయలు తీసుకొని బయటికి వచ్చినప్పుడు బైక్ మీద గుణ నేను ముఖానికి మాస్క్ వేసుకొని వెళ్ళి తన 1,00,000 రూపాయలు ఉన్న బ్యాగ్ని కొట్టేశాము అని నిజాన్ని బయట పెడతాడు. అది విని ఒక్కసారి మీనా అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా అయితే, అంటే మా అత్తయ్య గారి దగ్గర 1,00,000 రూపాయలు కొట్టేసింది నువ్వా అని అంటూ అడుగుతూ ఉంటుంది మీనా ఆశ్చర్యపోతూ. అవునక్క నేనే, ఈ విషయం బావకి తెలిసింది, బావ నన్ను నిలదీశాడు, మీ అమ్మ చేసిన పనికే నేను రివెంజ్ తీర్చుకున్నాను అని అన్నాను అని అంటూ ఉంటాడు శివ. అప్పుడు ఇక శివాని చంప పగలగొడుతుంది మీనా. శివాని చంప పగలగొట్టి, నువ్వంతా ఆయన్ని అవమానిస్తున్నా సరే ఈ నిజాన్ని ఆయన బయట పెట్టడానికి ఎంతో సమయం కూడా పట్టదు, నిమిషం చాలు. కానీ మీ బావ ఎందుకు ఆలోచించారో తెలుసా? అమ్మ ఏమైపోతుందోమో అని, ఇన్ని సంవత్సరాలు మీకోసం అన్నీ వదిలేసుకొని కష్టపడిన నేనేమైపోతానో అని భయంతో మా ఇద్దరికీ తెలిస్తే మేమిద్దరం ఎక్కడ బాధపడతామని బాధ్యతగా ఆలోచించి నీ గురించి నిజాన్ని బయట పెట్టలేదు. అదే వాళ్ళ అన్నయ్య ఈ పని చేస్తుంటే వెంటనే అందరి ముందు నుంచోబెట్టి ఆయన కడిగేసేవారు. నీ గురించి అంత లోతుగా ఆలోచించారంటే ఆయన ఎంత గొప్పవాళ్ళో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నీలాంటి వాణ్ణి నేను సమర్థించుకుంటూ వచ్చి నేను నా భర్తని మాట వినకుండా చాలా పెద్ద తప్పు చేసి అవమానించాను అని అంటూ ఉంటుంది మీనా. అయితే చూడు, నీకు నేను కావాలో ఆ గుణ కావాలో తేల్చుకో. చదువుకొని ఉద్యోగం సంపాదించి మా సుమతిలాగా అమ్మని బాగా చూసుకుంటావు, లేకపోతే ఆ గుణాగాడితో చేతులు కలిపి వడ్డీల మీద వడ్డీలు తీసుకొని పేదవాళ్ళని రక్తం పీల్చేలాగా జలగలాగా పట్టుకుని ఉంటావు. నీ ఇష్టం, నువ్వు చేసే పని ప్రతి ఒక్క తల్లి ఉసురు తగులుతుంది. వాళ్ళని బాధ పెట్టి వాళ్ళ వస్తువుల్ని లాక్కొని వాళ్ళ ఇళ్ళని లాక్కొని నీచమైన బుద్ధి ఉన్న గుణాగాడి చేత్తో నువ్వు కూడా కీలుబొమ్మ అయిపోయావు.
కాబట్టి ఆలోచించుకో అని చెప్పి మీనా అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మీనా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక మీనా ఇంటికి వచ్చి బాలు ఎక్కడున్నాడని చూస్తూ ఉంటుంది. బాలు అయితే టెర్రస్ మీద ఉంటాడు. అప్పుడే ఇక మీనా అయితే బాలు కోసం టెర్రస్ మీదకి వెళ్తుంది. ఇక వెళ్ళేసరికి బాలు అయితే మీనా పూల డెలివరీ ఇచ్చేసి వచ్చేసావా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే మీనా పరిగెత్తుకుంటూ వెళ్ళి బాలుని కౌగిలించుకుంటుంది. నన్ను క్షమించండి, నేను చాలా పెద్ద తప్పు చేశాను అని అంటూ ఉంటుంది. అప్పుడే బాలు అయితే ఏంటి మీనా నువ్వు చెప్పేది అని అడుగుతూ ఉంటే, ఈరోజు నా తమ్ముడు చేసిన తప్పు తెలుసుకున్నాను. మళ్ళీ ఆ నిజం ఎక్కడ బయటపడుతుందో, మీ అమ్మ నన్ను అవమానించి బయటికి గెంటేస్తుందేమో అని మా అమ్మ బాధపడుతుందని ఆ నిజాన్ని మీలోనే దాచుకుని వాడు ఎంత అవమానించినా మీరు తట్టుకున్నారు. ఇదంతా నా కోసమే కదా. నేను మిమ్మల్ని అపార్థం చేసుకొని చాలా పెద్ద తప్పు చేశానండి, నన్ను క్షమించండి అని మీనా అయితే బాలు కాలు మీద పడుతుంది. క్షమాపణ కూడా అడుగుతుంది. అప్పుడే బాలు అయితే నువ్వు నా ప్రాణం మీనా, నువ్వు బాధపడకుండా చూసుకోవడం నా ధర్మం. చిన్నపిల్లడు కదా తెలుసుకుంటాడులే, నువ్వు బాధపడకు, అత్తయ్యకు మాత్రం ఈ విషయం చెప్పకు, చెప్తే అత్తయ్య చాలా బాధపడుతుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని మీనా అయితే బాలుని కౌగిలించుకుంటుంది. ఇంతలో బాలుకైతే ఫోన్ వస్తుంది. బాలుకి ఫోన్ రావడంతో ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తాడు. ఎవరు అని అడుగుతూ ఉంటే నేను బాలు, నువ్వు ఫారినమ్మ ఫారినమ్మ అంటూ పిలిచేవాడు కదా అని అంటూ ఉంటుంది కల్పన. అప్పుడే బాలు అయితే ఓ మీరా ఫారినమ్మ, ఏంటి మళ్ళీ కెనడా నుంచి ఎప్పుడొచ్చారు అని అడుగుతూ ఉంటాడు బాలు. నేను రీసెంట్గానే ఇక్కడికి వచ్చాను బాలు, కాస్త పనుండి వచ్చాను. మొన్నట్లాగే నువ్వు నన్ను ఆల్రౌండర్ తిప్పినట్టు ఇక ఏ శ్రమ లేకుండా నేను చాలా ఈజీగా అన్ని చోట్లకి తిరిగాను. అలాగే ఈసారి కూడా నువ్వే నన్ను ఇక్కడున్నన్ని రోజులు కార్లో తిప్పాలి, వస్తావు కదా అని అడుగుతూ ఉంటుంది కల్పన. వస్తాను ఫార్నమ్మ, ఎక్కడికి రావాలో చెప్పండి అని అడుగుతూ ఉంటే ఫలానా చోటుకని చెప్తుంది. ఇక బాలు అయితే కల్పనని రిసీవ్ చేసుకోవడానికి వెళ్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. మరి కల్పన రాకతో నిజాలు బయటపడబోతున్నాయా? రోహిణి మనోజ్ చేసిన కుట్ర బయటపడుతుందా అనేది రాబోయే కథలో తెలుసుకుందాం.